మొత్తం మనం జీవితాంతం షట్కాల పూజ చేస్తే శివుడికి ఏ పుణ్యం వస్తుందో అది వస్తుందట.
పాడించండి ఒకసారి.
భవసహస్రంబుల సంపాదితంబగు పుణ్యంబు ఒక్క ప్రదక్షిణ కుపమ కాదు.
ఉమ్, ఇక్కడ పెట్టి రికార్డ్ అవుతుంది.
అక్కడ ఒక్క ప్రదక్షిణం చేస్తే కొన్ని ఆ, జన్మల పుణ్యం ఏదైతే ఉంటుందో అది ఎంతో దానికి ఈ యొక్క ప్రదక్షిణంతో సమానం కాదట.
ఆహా! ఆహా!
కొన్ని వేల సంవత్సరాల అట్లా చాలా అద్భుతంగా శ్రీనాథుడు రాశాడు.
ఆ!
అది గనక మీరు చెప్పగలిగితే చాలా బాగుంటుంది.
హ్మ్. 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 అది నేను అంటే నెట్లో కొట్టాలి. ఏమని కొట్టమన్నారు?
అక్కర్లా, నేనేం చేస్తానంటే నేను కాశీ మహాత్మ్యం చెప్పిన ఫస్ట్ వీడియో పంపిస్తాను మీకు.
ఆ! ఆ! పంపేయండి. ఆ!
ఆ శ్లోకం ఎంత ఉండదు, ఆరు లైన్లో ఎంత ఉంటుంది.
అయ్యో!
మీరు కాశీ వెళ్ళారు కదా, కాశీ వెళ్ళారు కదా, ఆ అదేదైనా ఎడిట్ చేసేటప్పుడు ఇది పెట్టుకొని కనుక మీరు ఎక్స్ప్రెస్ చేశారు అంటే మంచి పాపులారిటీ ఉంటుంది.
ఆనందంగా చెప్తాను. ఆ! హ్మ్. కాశీ వైభవం.
కాశీ ఖండంలో వేదవ్యాస ప్రదక్షిణ
ఆ! ఆ! అదే అందుకే మీరు అది పంపేయండి.
ఒకసారి పాడమని
శ్రీనాథుడు తెలుగులో రాశాడు.
ఆ! ఇంకొకసారి అది పాడేయరు?
ఒక్క నిమిషం.
అఖిల కాలంబు శంభునర్చించు ఫలము సకృదీక్షణం పునగలుగగలదు.
అయ్యో మళ్ళీ.
భవసహస్రంబుల సంపాదితంబగు పుణ్యంబు ఒక్క ప్రదక్షిణ కుపమగాదు అంటూ గొంతు పోయింది నాది, లేదు కాశీ వెళ్ళొచ్చాను.
అయ్యో! ఆ మరి కాశీలో అరిచి అరిచి కంఠం కాలకంఠుడికి, నీలకంఠుడికి ఇచ్చేస్తే <laughs> ఇప్పుడు గర్రకంఠుడు అయిపోయారు మీరు.
కాశీలోనే గొంతు చాలా పోయింది, ఇప్పుడు కొద్దిగా వచ్చింది అంతే.
<laughs> ఒక్కసారి ఆహ్, శర్మ గారు వచ్చిందా?
ఆ లింక్ పెడతాను.
ఆ! ఆ!
ఆల్రెడీ వాళ్ళ నెంబర్ మీకు పెట్టానండి, చూడండి.
ఆ! ఆ! చూస్తాను. ఒక్కసారి ఈ గొంతు వినరు మీరు? వన్ మినిట్. పెట్టు. సార్ ఒక్క నిమిషం.
దానికి ఏమైనా.